అండి అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారంటే నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇంకా మా ఆయన వాళ్ళు వచ్చేసి కొండకైతే వెళ్ళున్నారని చెప్పాను కదా, అయ్యప్ప స్వామి కొండకి, శబరిమలకి. ఇంకా అక్కడ వెళ్ళినప్పుడు ఏమంటే తిరుపతి దగ్గర కపిల తీర్థానికి అయితే వెళ్ళున్నారనమాట. ఇంకా అక్కడ వచ్చేసి జింకనైతే వీడియో తీసుకున్నారు, చాలా హైట్లో ఉందన్నమాట. రియల్గా అంటే దగ్గరకు వచ్చి అక్కడ వాళ్ళు ప్రసాదాలు పెడుతుంటే ఎంత క్యూట్గా తింటుందో ఈ జింక అనేది. హర్షి పాప ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసింది, ఇంకా నేను కూడా తీసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఇది వచ్చేసి కపిల తీర్థం అనమాట. వాటర్ అనేది చాలా బాగా పడుతున్నాయి. లాస్ట్ టైం నేను నేను వెళ్ళినప్పుడు ఈ కపిల తీర్థంలోనే సేవకైతే వేస్తున్నారనమాట. శివుడు ఉన్నాడు అనమాట కపిల తీర్థంలో, చాలా దగ్గరగా వేస్తున్నాడు. ఇంక ఇది వచ్చేసి ఏమంటే రైల్లో అయితే కూర్చున్నారనమాట. రైల్వే రైల్లో ఏమంటే డోర్ దగ్గర వీళ్ళు సీట్లు అయితే వచ్చినాయి. వీళ్ళు ఏమంటే మా ఆయన భయపడి ఎక్కడన్నా వెళ్ళిపోతుందని చేతికైతే ఇలా టవాల్ అయితే కట్టుకున్నాడు అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంక ఇదంతా కూడా ఎరిమేలి అనమాట. ఇంకా ఎరిమేలిలో వచ్చేసి వావర స్వామి అయితే ఉంటాడంట అండి. అంటే అయ్యప్ప స్వామి మిత్రుడు. అయ్యప్ప స్వామి అయ్య ఓవర స్వామికి మాట అయితే ఇచ్చాడంట. ఏమంటే నా దగ్గరికి దర్శనానికి వచ్చే ముందు నీ నీ దర్శించుకొని ఆ తర్వాత నా దగ్గరికి అయితే వస్తారు అనేసి అయ్యప్ప స్వామి అయితే మాట అయితే ఇచ్చాడంట. అందుకోసం అనేసి అయ్యప్ప స్వామిలు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇంక ఇట్లయితే ఈ వావర స్వామి దగ్గరికి అయితే వెళ్ళి దర్శించుకొని ఇంకా పంపాలకైతే వెళ్ళి స్నానం చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే కొండ మీదకైతే ఎక్కుతారనమాట అయ్యప్ప స్వాములు అందరూ కూడా.
ఇంకా
దీంట్లో ఏమైనా తప్పుగా ఉంటే నేను తప్పకుండా పెద్ద మనసుతో క్షమించండి, నాకు తెలిసినంత వరకు చెప్పినాను. ఇంకా నాకు వాళ్ళైతే అక్కడి వరకు అయితే క్లిప్స్ పంపించినాడు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి వాళ్ళు ఏమంటే మా పిల్లస్వామి వాళ్ళు పంపా దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back to Swathi.
ఇంకా అప్పటికైతే ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే రోజు నుంచి అనమాట. అంటే నాకు ఎప్పుడెప్పుడు పంపించినారో అప్పటి నుంచి అక్కడక్కడ మధ్య మధ్యలో పెడుతూ వచ్చాను. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏమంటే బాధే చెప్తున్నాను అనమాట, పంపాలో అయితే ఉన్నారంట, స్నానానికి అయితే వెళ్తున్నారు అనేసి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి శుక్రవారం అనేసి ఇంకా అప్పటికే ఫుల్ ఫీవర్ అయితే వస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు శుక్రవారం అనేసి బలవంతంగా లేసి ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా అఖండ దీపంలోకి నూనె అయితే వేసుకో వేసుకోవాలన్నమాట. ఇంకా అఖండ దీపం ఏమంటే వీళ్ళకి అయ్యప్ప స్వాములకి ఇడుముడి రోజు మనం ఇంట్లో అనేది అఖండ దీపం అనేది దీపం అనేది పెట్టుకుంటామన్నమాట. ఆ దీపం అనేది చూపిస్తాను. ఆ దీపం అనేది ఏమంటే వీళ్ళు ఇడుముడి రోజు చూస్తున్నారు కదా, ఇదే దీపం అనమాట. వీళ్ళు ఇడుముడి రోజు అయితే అర్లీ మార్నింగ్ అయితే వెలిగించుకుంటాము. వీళ్ళు తిరిగి వారం కానీ పది రోజులు కానీ వచ్చేంత వరకు కూడా ఈ అఖండ దీపం అనేది కొండ ఎక్కకుండా వెలిగించుకుంటూనే ఉండాలన్నమాట. ఇంకా ఏమంటే వాళ్ళు చాలా దూరం అయితే వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అన్నీ కూడా పాజిటివ్ అనేది రావాలి కాబట్టి అందుకే మనం ఇంట్లో అనేది అఖండ దీపం ఆడవాళ్ళు ఎవరైతే ఉంటామో ఆ దీ నిత్యం దీపంలోకి నూనె వేస్తూ దాన్ని గమనించుకుంటూ ఉండాలన్నమాట దీపంలోకి. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ఆ రోజు నేను ఇంట్లో కలశం కూడా పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు ఎప్పుడైతే పంపిస్తారో ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అనేది మీతో మీకు షేర్ చేసిన.
ఇంకా మంగళవారం రోజు వచ్చేసి అయ్యప్ప స్వాములకి భిక్ష అయితే పెట్టుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఇడుముడి అనమాట. అంటే పద్ పంతొమ్మిదో తేదీ వీళ్ళకి ఇడుముడి అండి, పంతొమ్మిదో తేదీ ఇడుముడి. కాకపోతే వీళ్ళు పద్దెనిమిదో తేదీ అర్లీ మార్నింగ్ వీళ్ళు ఇడుముడి కట్టుకున్నారనమాట. ఎందుకంటే పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నము పన్నెండు గంటలకి తిరుపతిలో వీళ్ళకి రైలు అయితే ఉందన్నమాట. రైలు ఇంకా అందుకోసం అనేసి మిస్ అవుతుంది అనేట్టుగా వీళ్ళు, ఎందుకంటే మదనపల్లి మీదనే పోవాలన్నమాట తిరుపతికి, కాబట్టి ఖచ్చితంగా ఇంకా ట్రైన్ మిస్ అవుతుందని ఒక రోజు ముందుగానే ఇడుముడు అనేది కట్టుకున్నారనమాట. అంటే పంతొమ్మిదో తేదీని ఇడుముడు కట్టుకునేసినారు. పద్దెనిమిదో తేదీ మధ్యాహ్నము తిరుపతిలో ట్రైన్ అయితే ఉందన్నమాట కొండకి. అందుకోసం అనేసి ఒక రోజు ముందుగానే అయితే కట్టుకున్నారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన పూరీలు, కొన్ని స్నాక్స్, కారపూడి అవన్నీ కూడా కట్టించేసినాను. ఇంకా రెండు రోజులు మూడు రోజుల నుంచి ఫుల్ పని ఎక్కువ అయిపోయింది అనమాట. నాకు అనేది అసలు హెల్త్ అనేది అస్సలు బాగాలేదండి. Full fever, full body pains అనమాట. ఎందుకంటే ఇక ఎక్కువ అంటే అలుపులు అనేది కూర్చోవడానికి టైం లేదనమాట. ఎందుకంటే వెంట వెంటనే అన్నీ పెట్టుకున్నాము. ఈ రోజు భిక్ష పెట్టుకున్నాము, ఆ నెక్స్ట్ డేనే ఇడుముడి అనమాట. ఇంకా అసలు అసలు సరిగ్గా నిద్ర లేదు. దానివల్ల ఎక్కువ బాడీ పెయిన్స్ అయిపోయి ఫుల్ హెల్త్ అనేది బాగాలేదనమాట. ఫుల్ ఫీవర్ అనేది వచ్చేసింది. ఇంకా నిన్న ఒక్కరోజు గ్యాప్ ఉన్నిందనమాట. గురువారం రోజు ఒక్కరోజు గ్యాప్ ఉన్నింది. ఇంకా ఆ రోజు అంతా వచ్చేసి ఇక్కడ దివానా ఫ్రిడ్జ్ అంతా కూడా నేనైతే లోపల పెట్టున్నాను అనమాట. ఎందుకంటే అయ్యప్ప స్వాములు ఇక్కడ భిక్ష అనేది చేస్తారు, ఆ తర్వాత భజన చేస్తారు, ఇది వాళ్ళకి ఇబ్బంది అవుతుందనేసి. ఇంకా అవన్నీ కూడా నేను నేను ఒక్కదాన్ని లోపల పెట్టాను, నేను ఒక్కదాన్ని బయటకు ఎత్తుకొని వచ్చి పెట్టాను అనమాట. ఇంకా మా ఆయన స్వామి అనేది చేసి ఇక్కడ అంటే భిక్షకి అంటే సారీ భిక్ష సామాన్లు, ఆ తర్వాత ఇడుముడి సామాన్లు, ఆ తర్వాత ఇంకా భజన సామాన్లు అవన్నీ తీసుకురావడానికి ఆయన కొద్దిగా బిజీగా ఉన్నారు. ఇంకా ఆయనని ఇబ్బంది పెట్టకూడదని ఒక ఉద్దేశంతో ఇంక ఈ ఫ్రిడ్జ్, దివానా, ఈ దివానా చూసారు ఎంత వెయిట్ ఉంటుందంటే ఎంత వెయిట్ ఉంటుంది. ఇంక ఈ దివానా అంతా కూడా నేను లోపల పెట్టేసరికి ఫుల్ ఏమంటే ఆ పెట్టినప్పుడు అయితే ఏం కాలేదు కానీ ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. దగ్గర దగ్గర అయ్యప్ప స్వామికి ఒక నలభై యాభై మందికి అయితే భిక్ష అనేది చేయించున్నాము. ఇంకా భిక్ష అనేది వేరే స్వామి వచ్చి చేస్తున్నారు కానీ ఇంకా కటింగ్ అంతా కూడా ఆనియన్ దగ్గర నుంచి, పచ్చిమిరపకాయల దగ్గర నుంచి, అన్ని బజ్జి మిరపకాయల దగ్గర నుంచి అన్ని నేనే కట్ చేస్తున్నాను అనమాట. కూర్చొని చేసేసరికి ఫుల్ బాడీ పెయిన్స్, ఆ తర్వాత హెల్త్ అనేది అస్సలు బాగాలేదనమాట నాకు. ఇంకా ఈరోజు ఏమంటే ఫ్రైడే అనేసి కొద్దిగా హెడ్ బాత్ చేసుకొని జస్ట్ రెడీ అయితే అయ్యాను అనమాట. ఇంట్లో కలశం పెట్టుకోవాలని, కనీసం డ్రెస్ వేసుకోవడానికి కూడా నాకు ఓపిక లేదనమాట నాకు. ఇంకా ఇంట్లో అయితే ఇంకా అయ్యప్ప స్వాములు కొండకైతే వెళ్ళారు కాబట్టి ఇంకా బొమ్మలు అయితే మునుగుతారనమాట అయ్యప్ప స్వాములు. మాట్లాడుతూ ఉంటేనే దగ్గుకి గస వస్తుంది. ఇంకా వీడియోస్ అట్లా పెట్టినారంటే పెండింగ్ పడిపోతాయి. ఏమంటే మనకు మెమరీ కదా, కొన్ని కొన్ని క్లిప్స్ అనేది తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఛాన్స్ వస్తుందో రాదో మళ్ళీ నాకు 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 ముఖ్యంగా నా పిల్ల స్వామికి హర్షి పాపకి, ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఆ ఛాన్స్ ఉంటుందో ఉండదో, పది సంవత్సరాలు అనమాట దానికి, కాబట్టి మళ్ళీ ఛాన్స్ ఉంటుందో ఉండదో మన చేతుల్లో ఇది లేదు కాబట్టి ఇంకా నేను మేమైతే ఏమంటే ఒక్కసారన్నా వేపియాల, నెక్స్ట్ టైం వేపియాలంటే ఏమోనండి వేపియచ్చు వేపియకపోవచ్చు. నెక్స్ట్ ఇయర్ సమ్మ అంటే వాతావరణం బట్టి ఆ తర్వాత ఎట్లా ఏమైనా దాన్ని బట్టి వేపిస్తాము, లేదంటే ఇదే లాస్ట్ అనమాట. ఇంకా మా ఆయన స్వామి అయితే వేపి వేస్తూనే ఉంటాడులేండి అయ్యప్ప స్వామి మాల అనేది. ఇంకా మా పిల్ల స్వామి వేసుకోవడం వల్ల ఇంకా ఇంట్లో అనేది ఎక్కువ స్నాక్స్ చేసుకోవడమే నాకు సరిపోయిందనమాట. ఒక టూ డేస్ త్రీ డేస్ నుంచి కూడా నాకు ఫుల్ పని ఉండిందనమాట. ఫుల్ అంటే చాలా పని ఉండింది. దానివల్ల హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అయింది, ఎందుకంటే ఒక్కదాన్నే చేసుకున్నాను అనమాట నేను. ఇంకా ఆ రోజు గురువారం రోజు అంటే భిక్ష పెట్టే రోజే సాయంత్రము నాలుగు గంటలకు వచ్చేసి అత్తమ్మ వచ్చింది. ఆరు ఆరు ఏడు గంటలకు వచ్చేసి ఆరు గంటలకు ఏడు గంటలకు ఆడబిడ్డ మా ఆడబిడ్డ అయితే వచ్చిందనమాట. వాళ్ళు వాళ్ళ పనులు చూసుకొని వచ్చినారు కాబట్టి ఎవరి హెల్ప్ అనేది లేకుండా నేను ఒకదాన్ని చేసుకునేసరికి ఇంకా ఏమంటే భిక్ష వండింది మాత్రము అయ్యప్ప స్వాములు వచ్చి వండుకున్నారనమాట. అంటే మా ఆయన స్వామి ఇంత అని డబ్బులు ఇస్తాను వచ్చి వండిండి అనేసరికి ఇంకా వాళ్ళు వచ్చేసి ఫుల్ పైన ఉంటుంది చూసినారా, అక్కడికి మోసినామన్నమాట సామాన్లన్నీ సిలిండర్ సిలిండర్తో పాటు స్టవ్తో పాటు ఫుల్ పైకి మోసి పైన అన్ని వంటలన్నీ చేసి ఆ తర్వాత కిందకైతే ఎత్తుకొని వచ్చుకున్నాము. అది ఒక దెబ్బ అనమాట. ఏమంటే హర్షి పాప వీళ్ళిద్దరు మాల వేసినారు కాబట్టి అయ్యప్ప చల్లగా చూడాలి మమ్మల్ని. కాబట్టి ఇంకా ఇక్కడ ఏమంటే జర్నీ అయితే వాళ్ళకు పర్ఫెక్ట్గా బాగా జరిగింది. బంబా బంబా దగ్గరలో అయితే ఉన్నారనమాట. ఇంకా శుక్రవారం రోజు అర్లీ మార్నింగ్ బంబా దగ్గరికి అయితే వెళ్తున్నాము అని ఫోన్ చేసినారు, వీడియో కాల్ కూడా చేసినారు. ఏమంటే స్లీప్ అనేది నిద్ర అనేది లేదనమాట. ఎందుకంటే తిరుపతిలో సారీ తిరుపతిలో ట్రైన్ ఎక్కారు. తిరు తిరుపతి ట్రైన్ ఎక్కినప్పుడు వీళ్ళకి ఏమంటే కొండకు పోయేటప్పుడు డోర్ దగ్గరే వీళ్ళకి సీట్లు అనేది వచ్చినాయంటే వాష్రూమ్ దగ్గరే. ఇంకా స్మెల్ అనేది చాలా వస్తుంది అంట. అంటే రన్నింగ్లో ఉన్నప్పుడు స్మెల్ అయితే ఏం లేదు, కానీ ఇంకా వీళ్ళు స్టాప్ ఎప్పుడైతే ట్రైన్ అనేది స్టాప్ అవుతుందో అప్పుడు చాలా గలీజు స్మెల్ అయితే వస్తుందంట. ఆ రన్నింగ్లోనే పాపం వాళ్ళు ఫుడ్ అనేది తిన్నారు. ఇంకా దానికి తోడు డోర్ దగ్గర వీళ్ళు పడుకోవాలన్నమాట. అంటే ఇంకా డోర్ దగ్గర వాష్రూమ్ దగ్గర ఇక్కడ మనకి ఇట్లా సీట్స్ వస్తాయి చూసారు, అక్కడే వచ్చినాయి. ఇంకా మా స్వామికి ఏమంటే హర్షిపాప ఒకటే ఉంది కదా ఆడపిల్ల, మా మా మాకేమంటే భయం అనమాట. ఎందుకంటే ఆడపిల్ల కదా ఎట్లో ఏమో డోర్ దగ్గర ఉంది ఎట్లో ఏమో అనేసి ఇంకో అదొకటి. ఇంకా మా ఆయన వచ్చేసి తెలివిగా ఇంకొక పని కూడా చేస్తున్నాడు అనమాట. అది ఈసారి ఈ వీడియోలో కానీ కమింగ్ వీడియోలో కానీ ఆ క్లిప్ అనేది పెడతాను. హ్యాపీగా అయితే బంబాకి అయితే చేరుకున్నారనమాట. అదొక హ్యాపీ అనమాట. ఇంకా హ్యాపీగా చేరుకొని బంబాలో ఇంకా స్నానం చేసుకొని ఇంకా వేసుకున్న బట్టలన్నీ నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఇంకా వాళ్ళు ఈరోజు మధ్యాహ్నంగా అట్లా వీళ్ళు ఏమంటే దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. ఒక పది పదహైదు కిలోమీటర్లు అనేది నడచాలన్నమాట. అంటే ఫుల్ కింద నుంచి అయితే వెళ్ళరండి, ఎందుకంటే మా ఆయనకు కూడా కాలు అనేది బాగాలేదనమాట. కాబట్టి హర్షి పాప అసలు నడచలేదు. ఇంకా నా తమ్ముడు కూడా వీళ్ళతో పాటే వెళ్ళినాడు. ఇంకా మా తమ్ముడు కూడా నడచలేడు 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 అనమాట. వాడు ఒకవేళ నడిచినా కూడా వీళ్ళు ముఖ్యంగా హర్షి పాప నడచలేడు. హర్షి పాప నడిచినా కూడా మా ఆయనకి కాళ్ళ ప్రాబ్లం ఉందన్నమాట, వ్యాకసెస్ ప్రాబ్లం అయితే ఉంది ఆయనకి. ఇంకా ఈసారి ఏమంటే కొంచెం మొండిగా మాల అనేది వేసుకున్నాడు అనమాట. అంటే అయ్యప్ప మీద ఒక అంటే ఈసారి నన్ను చల్లగా చూస్తే ఆరోగ్యపరంగా మేము నీకు ఎప్పుడు వేస్తాను అనేసి చేసుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసినా కూడా ఆయన కాలు అనేది చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఈసారి ఒక్కసారి చల్లగా చూసినాడంటే ఇంకా సంవత్సరం అంతా వేస్తూ వస్తాడనమాట. కార్తీక మాసం మొదటి రోజే ఆయన మాల అనేది వేస్తాడు. ఇంకా చూడాలి. ఇంకా ఏమంటే ఒక చిన్న అప్డేట్ అనమాట. ఏమంటే ఇంకా అయ్యప్ప స్వాములు అయితే కొండకైతే వెళ్ళారు. వాళ్ళు క్షేమంగా రావాలి, హర్షిపాప భద్రంగా రావాలి, మా ఆయన స్వామి భద్రంగా రావాలి, వాళ్ళ జర్నీ ఎటువంటి ఆకంఠం జరగ జరగకుండా భద్రంగా రావాలని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకా నాకేమంటే అదొక పెద్ద ఫస్ట్ టైం అనమాట హర్షి పాపని ఇంత దూరం పంపించడము. ఇంకా ఆడపిల్ల కదా, అదొక్కటి కొంచెం టెన్షను, ఇంకా జనాలలో ఎట్లా ఏమి అనేసి కొంచెం ఇబ్బంది అనమాట, అంతే. మా ఆయన ఇంకా నా తమ్ముడు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఏం తొందర అయితే లేదు. హర్షి పాప అంత తెలివి లేనిది అయితే కాదండి, చాలా తెలివి అనమాట. దానికి ఎంత తెలివి అంటే ఒకవేళ అట్లా మిస్ అయినా కూడా చాలా అంటే ఎట్లా అంటే ఒకవేళ దాన్ని ఒకవేళ నేను చెప్పినాను అనుకో భద్రము భద్రంగా ఉండు, ఇట్లా ఏమన్నా ఇబ్బంది అయినా కూడా పక్కన ఎవరైనా పోలీసు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరకు పో, మామూలు వేరే స్వాములు ఎవరు పిలిచినా వెళ్ళకూడదు అంటే నాకన్నా ముందుగానే చెప్తుంది అనమాట. ఇంకా అట్లా పోయినానంటే పిలుచుకొని వెళ్ళిపోతారు నన్ను, భద్రంగా ఉండాలని అంత అంటే అంత మెచ్యూర్గా ఆలోచిస్తుంది హర్షి పాప. నిజంగా చెప్పాలంటే మా ఆయనకే కొంచెం అంత ఇది లేదనిపిస్తుంది నాకు. హర్షి పాప చాలా టాలెంట్ అనమాట. దానికి హర్షి పాప అయితే ఇబ్బంది అయితే లేదు. కానీ ఏమంటే ఆడపిల్ల కదా, ఎంత టాలెంట్ ఉన్నా ఎంత తెలివి ఉన్నా ఒక క్షణము పొరపాటు, ఒక క్షణం మనది కాదనుకుంటే కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. కాబట్టి కొంచెం భద్రంగా అయితే వాళ్ళు రావాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. స్వామి శరణమయ్యప్ప. వాళ్ళైతే భద్రంగా అయితే రావాలన్నమాట అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకొని. ఇంకా చూస్తాను ఈరోజు వీడియో అనేది ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తాను, లేదంటే ఇంకా ఈరోజు అయితే ఈ వీడియో పెద్దగా ఏమీ లేదండి. ఏమన్నా ఉంటే కూడా ఖచ్చితంగా నేను మీకైతే తీసి పెడతాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. స్వామి ఏ శరణమయ్యప్ప.
మీతో ఏమైనా బోర్గా మాట్లాడింటే అండ్ సో వెరీ సారీ అండి. ఇంకా ఇక్కడ ఏమంటే పంపాకైతే వెళ్ళే రూట్లో అనమాట. ఇంకా వీళ్ళైతే పంపా దగ్గరికి అయితే వచ్చి స్నానాలు అయితే చేస్తున్నారంట. స్నానాలు అయితే చేసి బట్టలన్నీ ఆరబెట్టుకొని ఇంకా కొండ అయితే ఎక్కాలంట. ఒక పది ఎనిమిది కిలోమీటర్ల వరకు పైకి ఎక్కాలంట. అంటే ఇంకా కింద నుంచి కూడా ఎక్కచ్చు, కానీ వీళ్ళైతే ఇంకా కొంచెం పైన నుంచి అయితే ఎక్కారనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే హర్షి పాప కొండ ఎక్కేటప్పుడు ఎక్కువగా అంటే ఏడ్చిందంట. ఆ రాళ్ళన్నీ కింద గుచ్చుకుంటున్నాయంట, కొండలు రాళ్ళ మీద నడుచుకొని పోవాలా ఏడ్చిందనమాట. అమ్మ నాకైతే ఫోన్ చేసి చెప్పినారు. నాకైతే చాలా బాధ అనిపించింది. కాకపోతే అయ్యప్ప స్వామి కోసం ఖచ్చితంగా నడుచుకో వెళ్ళాలి కాబట్టి నడుచుకొని వెళ్ళింది. ఇంకా పంపాల స్నానం అయితే చేసుకొని ఇంకా కొండ కూడా ఎక్కేసి అయ్యప్ప స్వామిని అయితే దర్శించుకున్నారంట. చాలా బాగా జరిగింది దర్శనం అనేది నాకు ఫోన్ చేసి చెప్పినారనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. క్షేమంగా అయితే వెళ్ళి హ్యాపీగా దర్శించుకొని అయితే వచ్చేసినారంట. ఆ రోజు ఏమంటే జనాభా కూడా ఎక్కువ ఉన్నారంటే ఏమైతే ఏముంది అయ్యప్ప స్వామిని బాగా దర్శించుకున్నారు.
ఇంకా ఇది వచ్చేసి ఏమంటే కన్యాకుమారి అనమాట. ఇదేమంటే రైల్వే గేటు. ఇక్కడ చూస్తున్నారు కదా, గోడ అడ్డం ఉందన్నమాట. అంటే రైల్వే గేట్ అనేది ఇంకా అక్కడి వరకు స్టాప్ అనమాట. ఎందుకంటే ఇంకా మన ఇండియా ప్రాపర్టీ అంటే భూమి అనేది అక్కడి వరకే స్టాప్ అయిందంట. ఇంకా దాన్ని దాటుకొని అయితే సముద్రాలు అయితే ఉన్నాయంట అండి. ఇంకా అక్కడ వచ్చేసి మా ఆయన వచ్చేసి కన్యాకుమారిలో రైలు దిగి ఇక్కడ వచ్చి చిన్న క్లిప్ అయితే తీసిందనమాట హర్షి పాప. ఇంకా దాని ముందర అయితే రైల్వే గేట్ ఫస్ట్ టైం అనమాట. మనం చూస్తూ ఉంటే రైల్ గేట్ గేట్ అనేది ముందర వెళ్తూ ఉంటుంది కదా రైల్వే పట్టాలనేది. అక్కడేమంటే రైల్వే పట్టాలు అక్కడికే స్టాప్ అయిపోయినాయి. దట్టు గోడ అనేది కట్టేసినారనమాట. ఇంకా దాన్ని దాటుకుంటే మన ఇండియా అంటే ఇండియా అంటే భూమి అక్కడికి స్టాప్ అనమాట. ఇంక అంతా కూడా ఇట్లా సముద్రాలే ఉంటాయంట. ఇంకా అక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళకి చిన్న క్లిప్ తీసుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చిన్న అంటే సముద్రం దగ్గర ఫస్ట్ టైం అనమాట హర్షి పాప సముద్రం చూడ్డము. మా ఆయన అయితే చాలాసార్లు వెళ్ళాడులేండి, నేను కూడా అసలు చూ ఇంత పెద్ద సముద్రం అనేది చూడలేదనమాట. హర్షి పాప అయితే చూసింది, ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు కన్యాకుమారికి ఇంకా టూర్స్కి అంతా వెళ్ళినప్పుడు కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అంటే హర్షి పాపకు గుర్తుకొచ్చినప్పుడు అంతా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకునింది. ఇంకా నా కోసం అనేసి తీసుకొని వచ్చింది, ఖచ్చితంగా పెట్టు మమ్మీ అనేది పెట్టింది అనమాట. ఇంక ఇక్కడ అన్ని బోట్స్ అనమాట. బోట్లు కూడా ఫస్ట్ టైం అనమాట హర్షి పాప చూడ్డాము, నేను కూడా చూడలేదులేండి. ఇంకా అప్పటికే బోట్ అయితే ఎక్కుదామనింది. ఇంకా అప్పటికే ఇంకా వీళ్ళకి ఏమంటే మళ్ళీ రైలుకి ఇబ్బంది అవుతుంది అనేసి వాళ్ళు వాళ్ళైతే వచ్చేసినారు. ఇంకా ఇక్కడ సముద్రం పక్కలోనే ఒక పార్కింగ్ ఏరియా అయితే ఉందంట. ఇంకా అక్కడ వచ్చేసి హర్షి పాప ఇంక ఇట్లా కొద్దిసేపు జూ అంటే జోలాల్లో కొంతసేపు అట్లా కొంచెం కొంచెం కొద్ది కొద్దిసేపు అట్లా ఆడుకొని ఇంకా వీళ్ళైతే ఇంటికి అయితే వచ్చేసినారు. సారీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినారనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకేం తీసుకురాలేదనమాట. ఈసారి పోయినసారి అన్నా కొన్ని తీసుకొని వచ్చినారు, కానీ ఈసారి ఏమంటే ఒక లగేజ్ బ్యాగ్ ఒక్కటి తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఆయన వచ్చేసి టాటూ వేయించుకుంటున్నాడు కన్యాకుమారిలో. ఇంకా అక్కడ టాటూ ఏమంటే శూలం గుర్తు, శివుని గుర్తు, శూలం గుర్తు, డమ్మురకము, ఆ తర్వాత శూలం అయితే వేయించుకున్నారనమాట టాటూ అనేది. ఈ లాస్ట్లో క్లిప్ పెడతాను అది ఎట్లా వచ్చిందని. ఇంకా అక్కడి నుంచి అయిపోయినాక మళ్ళీ వీళ్ళైతే ఇంకా ఆ రోజు ఆ రోజు లేకుండా ఇంకా టూ డేస్ తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసినారండి. నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా అప్పటికే నాకు ఫుల్ ఫీవర్ అయితే వస్తుంది. ఇంకా హర్షి పాప ఎందుకు మాల అనేది అంటే మాల డ్రెస్ వేసుకోలేదు అంటే అయ్యప్ప స్వామి డ్రెస్సు. ఇంకా హర్షి పాపకి ఏమంటే బట్టలు అనేది ఆరలేదంట అండి. ఇంకా అందుకోసం ఆరడం వల్ల వీళ్ళైతే ఇంకా హర్షి పాపకి అయితే ఇంకా కన్యాకుమారిలో కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నారంటే ఇంకా అదొక్కటి డ్రెస్ అయితే వేసుకునింది, వేరే ఆప్షన్ లేదు కదా. ఎందుకంటే చల్లగా అయిపోయిన బట్టలు ఎట్లా వేసుకుంటుంది హర్షి మా ఆయన కన్నా మూడేళ్ళని ఇంకా వేసినాడు కాబట్టి మా ఆయనకు ఒక డ్రెస్ అనేది. ఇంకా హర్షి వాళ్ళు ఏమంటే ఇంకా కొండ నుంచి అయితే మంగళవారం నైట్లో అయితే వచ్చినారనమాట. ఇంకా మట్ట మంగళవారం అయితే మాల అనేది ఇప్పకూడదు అనేసి ఇంకా బుధవారం రోజు అంటే వీళ్ళు కొండ తిరుపతికి అంటే ఇడుముడు అయిన వారం అనమాట, అంటే వారం అయిందనమాట ఆ మరుసటి రోజుకి. ఇంకా సేమ్ మంగళవారం రోజు అయితే ఇంట్లో భిక్ష చేసినాము అంటే భజన చేయించినాము. బుధవారం రోజు అయితే వీళ్ళు ఇడుముడు కట్టుకొని వెళ్ళారు. కరెక్ట్గా ఆ ఇడుముడు కట్టుకున్న రోజే వీళ్ళైతే మాల అనేది ఇప్పారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మాల తీసుకోవడానికి ఇప్పేసేయడానికి అయితే గుడికైతే వచ్చినారు. చాలా వరకు అయితే ఇంకా వేసిన గురుస్వామి ఇప్పుతాడు, లేదంటే తల్లి అయినా ఇప్పుతుంది అనమాట. మనకు మా ఆయనకు ఎవరు అమ్మ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇప్పుతారు.
ఇంకా ఇక్కడైతే మాల అనేది ఇప్పింది అనమాట. మాల అనేది అయ్యప్ప స్వామి మాల అయితే తీసేసింది. ఇంకా అయ్యప్ప స్వామి ఎప్పుడు కూడా నా బిడ్డకి నా భర్తకి ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని అయితే మేము నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే హర్షి పాప ఎవరి విషయమో నాకైతే తెలియదు, నలభై రెండు రోజులు నిష్టగా అయితే చేసిందనమాట. రెండు పూట్ల స్నానం అయితే చేసి చన్నీళ్ళు స్నానం చేసి నా బిడ్డ నిష్టగా అయితే అయ్యప్ప స్వామిని అయితే కొలిచింది. కాబట్టి నా బిడ్డ ఆరోగ్యంగా పరంగా కానీ చదువు పరంగా కానీ అన్నీ కూడా అన్నీ జయాలే కావాలనేసి మనస్ఫూర్తిగా అయితే తల్లిగా నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఆయన కూడా అంతే, ఆయనకు కూడా హెల్త్ అనేది ఆరోగ్యం అనేది బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే అయ్యప్ప స్వామిని అయితే కోరుకుంటూ ఉన్నాను. అన్నీ మాకు అన్నీ జరిగితే కనుక ఇంకా మా ఆయన కూడా సారి సారి అయితే వేస్తాడనమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వాములకి మాల అనేది తీసేస్తాడు అనమాట. ఇంకా నార్మల్గా మా వాసు అండ్ హర్షిని అనమాట. ఇంకా స్వామి అనే పేరులో సైడ్లో పేరు అనేది స్వామి అనే పేరు అయితే ఉండదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గురుస్వామి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసినారు. ఇంకా అంతేనండి. మీకు గన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye. స్వామి ఏ శరణమయ్యప్ప.